అందరు నమస్కారం అండి. ఈ Venkat Reddy Arrest అయిన తర్వాత ఈ వైసీపీలో ఉన్న పని బాటలు లేని వ్యక్తులందరూ బయటకు వచ్చి పెద్ద పెద్ద ముదర మాటలు మాట్లాడుతున్నారు. వెంకటరెడ్డి అరెస్టుని మేము ఖండిస్తున్నాము, కక్షపూర్వకంగా అతన్ని అరెస్ట్ చేశారు. ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది. వెంకటరెడ్డిని కావాలనే కక్షపూర్వకంగా అతని మీద పగబట్టి ఈ కూటమి ప్రభుత్వం తప్పులని వెంకటరెడ్డి అనే వ్యక్తి ప్రజలకు తెలియజేస్తున్నాడు కాబట్టి ఇతని మీద కక్ష పెంచుకొని ఈ కూటమి ప్రభుత్వం కావాలనే ఈ వెంకటరెడ్డిని అరెస్ట్ చేశారు అని ఈ వైసీపీలో ఉన్న పని బాటలు లేని వ్యక్తులందరూ ప్రెస్ మీట్లు పెట్టి మరీ మాట్లాడుతున్నారు. ఈ అంబాటి రాంబాబు ఒకడు, అలాగే ఈ పేర్ని నాని, అలాగే ఆ అరగుండు వ్యక్తి ఎవరో ఉన్నాడు, ఆ చంద్రశేఖర్ ఏదో అతను ఒకడు, వీళ్ళందరూ ప్రెస్ మీట్లు మరీ పెట్టి వెంకటరెడ్డిని అరెస్టును మేము ఖండిస్తున్నాము అని పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు యాంకర్ శ్యామల వచ్చింది, అదే డాలర్ రాని డాలర్ పాప యాంకర్ శ్యామల, ఈవిడొచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటలు పెద్ద పెద్ద వార్నింగ్లు ఇచ్చేస్తుంది ఈ యాంకర్ శ్యామల. ఈ యాంకర్ శ్యామల ఏం మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తా వినండి. అసలుకి ఈ యాంకర్ శ్యామలను కూడా అరెస్ట్ చేయాలి, ఈవిడిని కూడా అరెస్ట్ చేసి ఉంటేనే బాగుండేది. వెంకటరెడ్డి పాటు ఈవిడిని కూడా అరెస్ట్ చేసి ఉండాలి. ఈవిడ ఏం మాట్లాడుతుందో ఒకసారి వినండి, విన్న తర్వాత మాట్లాడదాం ఈవిడ అరెస్ట్ గురించి కూడా.
ప్రతిరోజు ఉదయం కారుమూరి వెంకటరెడ్డి గారు ప్రస్తుత
ఆర్పిక్ తాగేవాడా? ఆర్పిక్ ప్రతిరోజు ఉదయం కారుమూరి వెంకటరెడ్డి ఆర్పిక్ తాగేవాడంట. పోలీసులు వచ్చారు, పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారని చెప్పితే పోలీసుల మీద పోలీసులే బెదిరించాడు. ఆర్పిక్ బాత్రూంలోకి వెళ్ళి, హైదరాబాద్ బాత్రూంలోకి వెళ్ళి ఒక ఆర్పిక్ తీసుకొచ్చి, మీరు కానీ నన్ను అరెస్ట్ చేస్తే నేను ఆర్పిక్ తాగుతాను అని బెదిరించాడు కారుమూరి వెంకటరెడ్డి. అలా ఉంటదన్నమాట.
ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాల్ని, అరాచకాల్ని, వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతుల్ని కూడా ప్రతిరోజు ఉదయం ప్రశ్నిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ప్రశ్నించే వాళ్ళని అరెస్టులు చేస్తూ ఉన్నట్టుగానే ఈ రోజు ఉదయం కారుమూరి వెంకటరెడ్డి అన్నకి తాడిపత్రి పోలీసులు అంటూ చెప్పి వచ్చి సివిల్ డ్రెస్
ప్రశ్నిస్తున్నాం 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 అని ప్రతిసారి నువ్వు ఒకడివి, నువ్వు ఒకదానివి, అలాగే ఆ కారుమూరి వెంకటరెడ్డి వీళ్ళందరూ అంటారే, ఏమి ప్రశ్నిస్తున్నారు ప్రభుత్వాన్ని? అది చెప్పు ఫస్ట్. ఏమి ప్రశ్నిస్తున్నారు? నువ్వు ప్రశ్నించే దాంట్లో ఏమన్నా సబ్జెక్ట్ ఉంటుందా? నువ్వు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నావు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నావు, నువ్వు ఆధారాలతో ప్రశ్నిస్తున్నావా, ఆధారాలు లేకుండా ప్రశ్నిస్తున్నావా అని తెలుసుకోవాలి కదా ఫస్ట్.
నువ్వు ఏదైనా కానీ, నువ్వు కానీ కారుమూరి వెంకటరెడ్డి కానీ ఏది ప్రశ్నించినా ఆధారాలు ఉండవు. ఆధారాలు లేని కామెంట్ చేస్తున్నారు, ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నారు. ఆ కర్నూలు బస్సు యాక్సిడెంట్లో ఆ నకిలీ మద్యం తాగి ఈ యాక్సిడెంట్ అయ్యింది. ఆ యాక్సిడెంట్ కారణం ఈ నకిలీ మద్యమే. ఈ నకిలీ మద్యం అమ్మడం వల్లే ఆ యాక్సిడెంట్ జరిగిందని చెప్పేసి కొన్ని కామెంట్ చేశారు. వాళ్ళు నకిలీ మద్యం తాగారని నీకు ఎలా తెలుసు? నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? ఇది పనికి మాలిన వ్యవహారం కదా, ఇది పనికొచ్చే వ్యవహారమా శ్యామల? ఇది చెప్పు. నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు లేకుండా మాట్లాడావు ఆ రోజు కర్నూలు బస్సు యాక్సిడెంట్లో నకిలీ మద్యం తాగారని. ఎవరు తాగారు, ఎక్కడ తాగారు చూపించాలి కదా. నీ దగ్గర ఆధారాలు ఉంటే. ఆధారాలు ఉండవు, మనం ఆరోపణలు చేస్తాము. మీరు ఆరోపణలు చేస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుంది. ఒకరోజు చూస్తూ ఊరుకుంటుంది, 2 రోజులు చూస్తారు, 3 రోజులు చూస్తారు. మీ ఇష్టం వచ్చినట్టు దుష్ప్రచారాలు చేస్తూ ఉంటే మిమ్మల్ని సమర్థిస్తారా? సమర్థిస్తారా? మిమ్మల్ని అరెస్ట్ చేయరా? వార్నింగ్లు ఇస్తుంది చూడండి, అది కూడా ఏమండి.
లో వచ్చి ఉదయం 7:30కి వాళ్ళ ఇంటి నుంచి అనన్ని తీసుకెళ్లడం జరిగింది. అంటే వితౌట్ నోటీస్ వాళ్ళు వచ్చి కారుమూరి వెంకటరెడ్డి గారిని తీసుకెళ్లిపోవడము, ఇంట్లో ఉండే వాళ్ళని బెదిరించడము, వాళ్ళ ఫోన్లు లాక్కోవడము, అసలు ఏం జరుగుతోంది ఏంటి అని అడుగుతుంటే కూడా సమాధానం చెప్పకుండా వాళ్ళ పాప ముందు, వాళ్ళ భార్య ముందు, హరిత గారి ముందు కారుమూరి వెంకటరెడ్డి గారిని తీసుకెళ్లిపోవడం జరిగింది. సో అంటే ఇది ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు అర్థం కాని విషయం ఇక్కడ. ఎందుకంటే నిజంగా
అర్థం కాకపోతే ఎందుకు మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు? అర్థం కాకపోతే ఎందుకు వచ్చావు నువ్వు? ఇంటి దాకా ఎందుకు వచ్చావు? ఏ ఇల్లు దగ్గర ఉందని వచ్చావా? ఎక్కడ హైదరాబాద్లో, నువ్వు కూడా హైదరాబాద్లో ఉన్నావు కాబట్టి దగ్గర ఉంది ఇల్లు అని చెప్పి వచ్చావా? అర్థం కాకపోతే నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? అర్థం కాకపోతే నువ్వు ఎందుకు వచ్చావు? నీకు ఏది అర్థం కాదు అసలుకి. నీకు ఇక్కడ సబ్జెక్ట్ లేదు, నీకు ఇక్కడ వ్యవహారం లేదు, నీకు ఇక్కడ ఏమీ లేదు అసలుకి. అర్థం కాలేదంట. అర్థం కాకపోతే ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? మాట్లాడొద్దు. నిన్ను ఎవడు మాట్లాడమన్నాడు?
కనుక మీరు అరెస్ట్ చేయాలనుకుంటే మీరు ముందు ఒక సిఆర్పిసి నోటీస్ వాటిని ఇవ్వాలి. ఇచ్చి ఆయన మీకు సపోర్ట్ చేయకపోతే, మీకు విచారణకు రావడానికి ఆయన సపోర్ట్ చేయకపోతే అప్పుడు మీరు వచ్చి అరెస్ట్ చేయాలి. అంతేగాని మీరు చేసిన తప్పుల్ని ప్రశ్నిస్తున్నందుకు మీరు ఇలా మమ్మల్ని అక్రమ అరెస్టులు చేసుకుంటూ పోతే మాత్రం ఖచ్చితంగా భయపడేది లేదు, వెనకడుగు వేసేది లేదు. ఖచ్చితంగా పోరాడతాము. ఎప్పటికైనా న్యాయం గెలుస్తున్న నమ్మకం మాకుంది, చట్టాలపై మాకు నమ్మకం ఉంది. చట్టబద్ధంగానే న్యాయబద్ధంగానే పోరాడతాము మా జగన్మోహన్ రెడ్డి గారి అండతో.
పోరాడతారు. ఇదే ఇలాగే కెమెరా ముందు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతారు. మేము భయపడం, మేము అసలు దడవం, ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి, ఏం చేస్తారో చేసుకోండి అని పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతారు కెమెరాల ముందు. పోలీసులు అరెస్ట్ చేయడానికి ఇంటికి వస్తే మమ్మల్ని అరెస్ట్ చేస్తే మేము సూసైడ్ చేసుకుంటాము, నేను ఆర్పీకి తాగుతాను, నేను పినాయిల్ తాగుతాను అని బెదిరిస్తారు పోలీసుల్ని. ఈరోజు కారుమూరి వెంకటరెడ్డి అనే వ్యక్తి కూడా పోలీసులు అలాగే బెదిరించాడు.
మీరు నన్ను అరెస్ట్ చేస్తే నేను పినాయిల్ తాగుతాను, ఆర్పిక్ తాగుతాను అని బాత్రూంలోకి వెళ్ళి ఒక ఆర్పిక్ డబ్బా ఉంటే దాన్ని తీసుకొచ్చి ఇలా పట్టుకొని, మీరు కానీ నన్ను అరెస్ట్ చేస్తే నేను ఆర్పిక్ తాగేస్తాను, నా చావుకి పోలీసులే కారణం అని బెదిరించాడు పోలీసుల్ని. ఇది మగతనమా? ఇది ప్రశ్నించడమా? మేము భయపడం, మేము సింహం, మేము సింగిల్గా వస్తాం, మేము పులిలిమి, మేము అడిలోనే ఉంటాం, జనంలోకి రాము, ఇలాంటి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతారు కెమెరాల ముందు. కెమెరాలు పక్కకు పోయిన తర్వాత ఈ వ్యవహారాలు ఇలా ఉంటాయన్నమాట. దడుచుకుంటారు. శ్యామల, అసలుకి శ్యామలను కూడా అరెస్ట్ చేయాలి. నెక్స్ట్ నువ్వే శ్యామల, గుర్తుపెట్టుకో, నెక్స్ట్ నువ్వే. నిన్ను కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి కూడా నిన్ను. ఎందుకంటే నువ్వు కూడా ఏమాత్రం తక్కువ తెల్లా, వెంకటరెడ్డి కంటే ఎక్కువ తింటున్నావు ఈ మధ్య, వెంకటరెడ్డి కంటే పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఈ మధ్య. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేయటం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడవు, నీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడవు. chandrababu naidu గారికి ఆ పరిపాలన ఎలా చేయాలని నువ్వే నేర్పిస్తావు, nara lokesh గారి పరిపాలన ఎలా చేయాలని నువ్వే నేర్పిస్తావు. పవన్ కళ్యాణ్ గారి మీద అయితే ఆ సెటరికల్ గా మాట్లాడతావు, ఎటకేరంగా మాట్లాడతావు, పీపీపీ అంటావు, ఉప ముఖ్యమంత్రి అంటావు, నోటికొచ్చిన మాట్లాడుతావు. నీ బతుకు ఎంత, నీ స్థాయి ఎంత, నీ వ్యవహారం ఎంత, నీ బతుకు ఎంత అసలుకి? వాళ్ళు ముందు నీ బతుకెంత, ఆఫ్టర్ ఆల్ నీ బతుకు వాళ్ళ ముందు. chandrababu naidu గారు వయసు అనుభవం అంత లేదు నీ వయసు, ఆయన తెల్ల వెంట్రుక అంత లేదు నీ వయసు. నువ్వు ఆయన గురించి మాట్లాడతావు, ఆయన్ని విమర్శిస్తావు. నువ్వు ఆయన ముందు నువ్వెంత పిచ్చుక పిచ్చుక నువ్వు అసలుకే. ఆయన కాలి మట్టి దూసు ఇలువు చేయవు నువ్వు. నువ్వు వచ్చి chandrababu naidu గారి గురించి మాట్లాడతావు, chandrababu naidu గారిని విమర్శిస్తావు, ప్రభుత్వాన్ని విమర్శిస్తావు. సరే, విమర్శిస్తే విమర్శించుకోపో, ఆధారాలు ఉండాలి కదా. ఆధారాలు లేకుండా ఏం లేకుండా మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ఇష్టం వచ్చినట్టు వాగేస్తాం, అది చూస్తూ ఊరుకోవాలి. అరెస్ట్ చేస్తే మాత్రం మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. గతంలో మీరు చేసింది ఏంది? గతంలో మీరు చేసింది ఏంది? గతంలో మీరు చేశారు కదా, అది అక్రమ అరెస్టులు అంటే గతంలో మీరు చేసింది. గతంలో అరెస్టు చేసింది మీరు చేశారు అరెస్టులు, ఆధారాలు లేకుండా ఏం లేకుండా మీరు చేశారు అరెస్టులు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అరెస్టు ఆధారాలు ఉన్నాయి. తప్పుడు మాటలు మాట్లాడితే చూస్తూ ఊరుకోరు. ప్రభుత్వం మీద వ్యక్తిగతంగా మాట్లాడారు, సరే పోనీలు అనుకున్నా అన్నారు. పర్సనల్గా మాట్లాడారు, ఇంట్లో వాళ్ళు మహిళల గురించి వచ్చారు, సరే పోనీలు అనుకున్నాము. ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం చేస్తుంటే దాని మీద దుష్ప్రచారం, దాని మీద ట్వీట్లు, ఒక కంపెనీ వస్తే చాలు దాని మీద ట్వీట్లు, వాళ్ళు బెదిరింపులు. చిన్నపాటి వర్షం వస్తే చాలు అమరావతి మునిగిపోయింది, రాజధాని మునిగిపోయింది అని దుష్ప్రచారం. అక్కడ నీళ్ళే రాలేదు, అక్కడ నీళ్ళే రావు, అక్కడ అమరావతి మునిగిపోలేదు, కానీ మునిగిపోయింది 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 అని చెప్పి వీళ్ళు దుష్ప్రచారాలు చేస్తారు. మీరు ఇష్టం వచ్చినట్టు దుష్ప్రచారాలు చేస్తారు, మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. సిగ్గు శరం వదిలేసి మిమ్మల్ని ఏమనకూడదు, మీ జోలికి రాకూడదు. ఏమి నిన్ను కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. ఖచ్చితంగా నిన్ను నువ్వేం తక్కువ తినలా, నిన్ను కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. కాబట్టి నోరు అడ్డు అదుపు పెట్టుకొని మాట్లాడు. ఆధారాలు లేకుండా నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే యాంకర్ శ్యామల నిన్ను కూడా అరెస్ట్ చేస్తారు, గుర్తుపెట్టుకో. పిచ్చి పిచ్చిగా మాట్లాడబాకు, ఖబర్దార్, జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. జై హింద్.